రుద్రస్వరూపులందరికీ నమస్కారం. ఆరవ అనువాకపు రెండవ భాగంలోకి ప్రవేశిద్దాం. దానికి ముందు నిన్నటి ఆరవ అనువాకపు మొదటి భాగాన్ని పునశ్చరణ చేసుకుందాం. అగ్నిశ్చ మ ఇంద్రశ్చ మే సోమశ్చ మ ఇంద్రశ్చ మే సవితా చ మ ఇంద్రశ్చ మే సరస్వతీ చ మ ఇంద్రశ్చ మే పూషా చ మ ఇంద్రశ్చ మే బృహస్పతిశ్చ మ ఇంద్రశ్చ మే మిత్రశ్చ మ ఇంద్రశ్చ మే వరుణశ్చ మ ఇంద్రశ్చ మే త్వష్టా చ మ ఇంద్రశ్చ మే అనండి. మ ఇంద్రశ్చ మే త్వష్టా చ మ ఇంద్రశ్చ మే ధాతా చ మ ఇంద్రశ్చ మే. మేకు కిందికి. ధాతా చ మ ఇంద్రశ్చ మే విష్ణుశ్చ మ ఇంద్రశ్చ మేష్వినౌ చ. మేష్వినౌ అంటే మే అశ్వినౌ, అలాంటి ఉచ్చారణను మనం కలగజేయాలి. మేష్వినౌ కాదు, మేష్వినౌ అనాలి. విష్ణుశ్చ మ ఇంద్రశ్చ మేష్వినౌ చ విష్ణుశ్చ మ ఇంద్రశ్చ మేష్వినౌ చ మ ఇంద్రశ్చ మే మరుతశ్చ మ ఇంద్రశ్చ మే మరుతశ్చ మ ఇంద్రశ్చ మే విశ్వే చ మే దేవా ఇంద్రశ్చ మే విశ్వే చ మే దేవా ఇంద్రశ్చ మే పృథివీ చ మ ఇంద్రశ్చ. అక్కడ ఆ చివర మ ఇంద్రశ్చ మేంతరిక్షంచ, మే అంతరిక్షంచ అని అవుతుంది. పృథివీ చ మ ఇంద్రశ్చ మేంతరిక్షంచ పృథివీ చ మ ఇంద్రశ్చ మేంతరిక్షం చ మ ఇంద్రశ్చ మే ద్యౌశ్చ మ ఇంద్రశ్చ మే. ద్యౌ ద్యౌ దాకౌత్వం యవత్తు. ద్యౌశ్చ మ ఇంద్రశ్చ మే ద్యౌశ్చ మ ఇంద్రశ్చ మే దిశశ్చ మ ఇంద్రశ్చ మే దిశశ్చ మ ఇంద్రశ్చ మే మూర్ధా చ మ ఇంద్రశ్చ మే మూర్ధా చ మూర్ధా మూర్ధా చ మ ఇంద్రశ్చ మే ప్రజాపతిశ్చ మ ఇంద్రశ్చ మే ప్రజాపతిశ్చ మ ఇంద్రశ్చ మే. ఒకసారి ఈ భాగాన్ని స్లోగా చదువుకుందాం. త్వష్టా చ మ ఇంద్రశ్చ మే ధాతా చ మ ఇంద్రశ్చ మే విష్ణుశ్చ మ ఇంద్రశ్చ మేశ్వినౌ చ మ ఇంద్రశ్చ మే మరుతశ్చ మ ఇంద్రశ్చ మే విశ్వే చ మే దేవా ఇంద్రశ్చ మే పృథివీ చ మ ఇంద్రశ్చ మేంతరిక్షం చ మ ఇంద్రశ్చ మే ద్యౌశ్చ మ ఇంద్రశ్చ మే దిశశ్చ మ ఇంద్రశ్చ మే మూర్ధా చ మ ఇంద్రశ్చ మే ప్రజాపతిశ్చ మ ఇంద్రశ్చ మే. కొంచెం స్పీడ్గా ప్రాక్టీస్ చేద్దాం. త్వష్టా చ మ ఇంద్రశ్చ మే ధాతా చ మ ఇంద్రశ్చ మే విష్ణుశ్చ మ ఇంద్రశ్చ మేశ్వినౌ చ మ ఇంద్రశ్చ మే మరుతశ్చ మ ఇంద్రశ్చ మే విశ్వే చ మే దేవా ఇంద్రశ్చ మే పృథివీ చ మ ఇంద్రశ్చ మేంతరిక్షం చ మ ఇంద్రశ్చ మే ద్యౌశ్చ మ ఇంద్రశ్చ మే దిశశ్చ మ ఇంద్రశ్చ మే మూర్ధా చ మ ఇంద్రశ్చ మే ప్రజాపతిశ్చ మ ఇంద్రశ్చ మే.
ఇంతటితో ఆరవ అనువాకం సమాప్తైంది. అందరికీ ధన్యవాదాలు. అనువాకం చివర మంచి ప్రాక్టీస్ చేసి తెల్లవార రేపటి దానికి సిద్ధం కండి.